Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ టోటల్గా తొమ్మిది ఎకరాలు. ఈ తొమ్మిది ఎకరాలు పెద్దపల్లి జిల్లా నుండి పద్దెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్ నుండి వంద మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు సైట్ వరకు కారు, లారీ ఏదైనా వెళ్తుందండి. ఇందులో ఒక వెల్ ఉంది మరియు ఒక కాలువ కూడా ఉంటుంది. దాని ద్వారా వాటర్ సౌకర్యం ఉంది. ప్రజెంట్ అయితే ఇందులో మిర్చి పంట వేస్తున్నారు మరియు పత్తి వేస్తున్నారు మరియు వరి పొలం వేస్తున్నారు. ఈ మూడు పంటలు ఇందులో పండిస్తున్నారు. దీనికి నియర్ బై ఒక చెరువు కూడా ఉంటుంది, ఒక రెండు వందల మీటర్ డిస్టెన్స్లో. ల్యాండ్ అయితే మనకు మంచిగా ఎత్తు మీదనే ఉంటుంది. ప్రజెంట్ రేట్ అయితే రైతు ఎకరం రేటు ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి nine five triple three double four one double six. Please subscribe the my channel. Thank you అండి.